అందరికీ నమస్తే అండి. ప్రసన్న కుమార్ రెడ్డి ఎంత నీచంగా మాట్లాడాడో మనం అందరం చూసాం. దాన్ని కవర్ చేయడానికి అనిల్ కుమార్ లాంటి వ్యక్తులు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, ప్రసన్న కుమార్ రెడ్డి తప్పుగా ఏం మాట్లాడలేదంట, అది మన ఆలోచించే విధానాన్ని బట్టి మీకు అలా అర్థమైంది, అది మీ సంస్కారం అని చెప్పేసి తిరిగి మాట్లాడుతున్నారంటే వీళ్ళు. మరి వీళ్ళని మనుషులు అనాలా పశువులు అనా నాకు అర్థం కావట్లా. ఒకసారి అనిల్ కుమార్ యాదవ్ ఏం మాట్లాడుతున్నాడో వినిపిస్తా చూడండి.
ప్రసన్న కుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు ఏం చేశాడని చెప్తున్నారు మీరు?
తగలబెడుతున్నారే పోలీసుల మధ్య, పోలీసుల సమక్షంలో తగలబెడుతున్నారు ఫోటోలు చూడండి.
ఏం చేశాడు చెప్పండి?
పోలీసుల మధ్య
అనుచిత మాట్లాడుకొస్తే మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడని చెప్తున్నారు. ఏం చేశాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు? ప్రసన్న కుమార్ రెడ్డి గారిని మీరు పిహెచ్డి చేశారు అవినీతిలో అని చెప్పారు.
ఎందుకు మాట్లాడారు?
ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేసి చెప్పాడు? అవును, మీరు సూలూరు, మీరు రేణిగుంటలోను చెన్నైలోను ఢిల్లీలోను ఏడ మీరు పిహెచ్డీలు చేశారని చెప్పాడు. దాంట్లో ఎక్కడైనా అసభ్యకరమైన వార్త ఉందే?
సిగ్గుందా నీకు అసలు? మరి బోరుబావి అన్నాడు ఎందుకన్నాడు? ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు అనుకుంటే జిల్లాలో ముక్కుపచ్చలారని ఆడపిల్లని తీసుకొచ్చి పెళ్లి చేసిదురు, అలాంటిది బోరుబా మనం అనకూడదు అన్నాడు కదా. నిజాది నిజంగా మాట్లాడాడు కదా, వెనకాతలే ఉన్నావు కదా, వెనకాతలే ఉండి వెకిలి చేష్టలు చేసావు కదా, సిగ్గు అనిపించట్లేదు? ఏమని మాట్లాడాడు? రేణిగుంట మెస్లో పిహెచ్డి అన్నాడు, తిరుపతిలో పిహెచ్డి అన్నాడు, కర్ణాటకలో పిహెచ్డి అన్నాడు, అది ఏ పిహెచ్డియో మీరే ఊహించుకోండి అని చెప్పేసి అని అన్నాడు. అన్ని మాటలు మాట్లాడేటప్పుడు వెనకాతలే కూర్చొని ఉన్నావో దున్నపోతులాగా, పైగా ఏం తప్పు మాట్లాడాడు అని చెప్పేసి అని ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నావా? నీకు కాస్త ఇంగిత జ్ఞానం ఉందా అనిల్ కుమార్? ఖండించకపోగా పైగా ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతా? మిమ్మల్ని ఎందుకు కాదు తుప్పుకుని ముఖం మీద ఊసేది. ఏం మాట్లాడతారండి అసలు?
మీ ఆలోచన అసభ్యకరంగా ఉందంటే మీరు ఆ విధంగా తీసుకుంటారు.
బా, మా ఆలోచన అసభ్యకరంగా ఉందంట.
మీరు మంచిగా
ఓరడే అమ్మా జీవితమా, ఇంతకు మించి దారుణం ఇంకోటి లేదా? ఇప్పుడు రేపు అన్న రోజున కుసుకుని ఎవడకన్నా నీ కుటుంబ సభ్యులను ఉద్దేశించి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినట్టే సేమ్ మాటలో నీ కుటుంబంలో ఉన్న మహిళలను ఉద్దేశించి అన్నాడే అనుకో, ఏం చేస్తావు? అప్పుడు కూడా ఇలాగే అంటారు కదా, నీ ఆలోచన విధానం అసభ్యకరంగా ఉంటే మేమేం చేయమని చెప్పి అడుగుతారు కదా, అడగరా? ఏమంటే తప్పుని తప్పని చెప్పలేనప్పుడు మీకు ఎందుకంటే రాజకీయాలు? రాజీనామా చేసేసి పక్క వెళ్ళిపోతాయి కదా. అంత అసభ్యంగా మాట్లాడా, పైగా ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు చెప్పనా? నేను మాట్లాడాను, నేను మాట్లాడిన మాటని నేను వెనక్కి తీసుకోను, కట్టుబడి ఉంటాను అని మాట్లాడుతున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఖండించాడా? లేదు. పైగా సమర్థన. అంటే విన్నావా, విన్న వ్యక్తుల ఆలోచన విధానాలు అసభ్యకరంగా ఉన్నాయా? దానికి ఈ పనోడు వచ్చి చెప్తున్నాడా? రేపొద్దున ఇలాగే నీ కుటుంబంలో ఉన్న మహిళలు ఉద్దేశించి కూడా అన్నారు అనుకో ఎవరైనా సరే, రాజకీయాల్లో భాగంగా అది విమర్శించే విధానమా? అప్పుడు ఏం చేస్తావు?
అంటే ఎంత క్లియర్గా స్పష్టంగా మాట్లాడుతుంటే సిగ్గు లేకుండా అసభ్యకరంగా ఏం మాట్లాడారు అని చెప్పేసి సమర్థించుకుంటున్నావు ఇక్కడికి వచ్చి. ఇంకా మాట్లాడు.
తీసుకుంటే అది మంచిగా ఉంటది. లేదు మీ ఆలోచన సరళి తప్పైనప్పుడు అలా తీసుకు. రెండోది ఏం చెప్పాడు ప్రభాకర్ రెడ్డి గారు, జాగ్రత్తగా ఉండి మీ మీద ఏ రోజున కుట్ర జరగచ్చు అని చెప్పాడు. దాంట్లో తప్పే ఉన్నా ఉందే, ఒకవేళ నిజంగా పొరపాటే ఉన్నా ఉందే, ఆయన ఆయనకు అనిపించింది అలా జరుగుతుందేమో అని. ఈ రోజున చూస్తున్న సంఘటనలు డబ్బు కోసం భర్తని డబ్బు కోసం చంపే వాళ్ళు ఉన్నారు, రాజకీయం కోసం చంపే వాళ్ళు ఉన్నారు, రకరకాల కోసం భర్తను చంపే వాళ్ళు ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఎక్కువైనారు. దాని దృష్టిలో చెప్పుండొచ్చు, అంతేగాని ఊరికేనే
కాదు, ఆవిడ చేసిన విమర్శలకి మీరు మాట్లాడిన మాటలకి ఏమైనా సంబంధం ఉందా? రాజకీయంగా కదా మనం విమర్శ చేయాల్సింది. వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి మీకెందుకండి? వాళ్ళ వివాహ బంధం గురించి మీకెందుకండి? వాళ్ళ జీవితాల గురించి మీకెందుకండి? ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినప్పుడు కాస్తైనా నీకు సిగ్గు శరం ఉంటే అప్పుడే లేచి ఖండించి అక్కడి నుంచి బయటకు వచ్చేసేటోడివి. పైగా ఇవాళ విన్న వ్యక్తుల ఆలోచన విధానాలు బాగాలేదా? మా ఆలోచన విధానాలు అసభ్యకరంగా ఉన్నాయా? బోరుబాబు అంటే ఉత్తమమైన పదమా? రేపు పొద్దున్న నీ ఇంట్లో ఉన్న మహిళలను ఉద్దేశించి ఎవడన్నా అన్నాడంటే తల ఎక్కడ పెట్టేసుకుంటావు? ఏమని మాట్లాడుతున్నారు? అప్పుడు కూడా ఇలాగే సమర్థించుకుంటావా? అప్పుడు కూడా ఎవడన్నా ఏదన్నా అంటే మళ్ళీ సేమ్ ఇదే పదం వాడతారు కదా, మీ ఆలోచన విధానాలు సరిగా లేవు, మీ ఆలోచన విధానాలు అసభ్యకరంగా ఉంటే మేమేం చేస్తామని చెప్పేసి అన్నారనుకో, ఏం తలగా ఎక్కడ పెట్టేసుకుంటావు? కాస్త సిగ్గుపడి ఇంకా మాట్లాడితే ఏమని మాట్లాడతాడంటే, మా వెనకాతలో కూడా జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. జైలు కాదు, జైలుకి వెళ్ళి వచ్చిన గంజాయి బెత్తే మీకేం పని అండి? రాజకీయ నాయకులు జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తుల్ని పక్కన కూర్చోబెట్టుకొని, అంటే మీతో పాటు జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తుల్ని తిప్పుకుంటారా అండి? గంజాయి బ్యాచ్ని, మర్డర్లు చేసి వచ్చిన వాళ్ళని, వాళ్ళు ఏ కేసులో జైలుకి వెళ్ళి వచ్చారని నాకు అర్థం కావట్లా. మాట్లాడుతున్నాడు బహిరంగంగా. మేము కూడా వెళ్ళి పగల కొట్టాలనుకుంటే పగల కొట్టచ్చు, మాకు పెద్ద పనేం కాదు, కానీ మేము చెయ్యం అలాగా. మా దగ్గర కూడా మాతోని కూడా గంజాయి బ్యాచ్ ఉన్నారు, జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కేసులు పెట్టించుకున్న వాళ్ళు ఉన్నారు, మా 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 దగ్గర కూడా ఉన్నారు వ్యక్తులు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. నీకేం పని అయ్యా? జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తులతో మీకు ఏం పని? మాట్లాడు, అది కూడా వినిపిస్తా.
ఈరోజు ఇదే కాదు, ఈరోజు నిజంగా ఏబిఎన్లో చూసాను, ఎంత దుర్మార్గం అంటే మహిళలు వచ్చారంట. అంటే రాసేదానికి కూడా అద్దు పొద్దు లేకుండా మీరు ఏది రాస్తే మేము చెల్తుందంటే కరెక్ట్ కాదు ఇది. తప్పకుండా మేమందరం కూడా ఎటున్న వాళ్ళు ఇంకో వంద మంది, రెండు వందల మంది, ఐదు వందల మంది పోయి కూడా కట్టుకుని ఆ ఇల్లు వాళ్ళు కొట్టచ్చు. పెద్ద కష్టమైన పని ఏం కాదు ఇది, అందరికీ చేతనైన పనే.
అబ్బా, మరి ఎలా పోయావా? వెళ్ళి ట్రై చేయపోయావు ఒకసారి. రెండు వందల మంది కాబట్టి ఇంకో వంద మంది తీసుకుని వెళ్ళు.
ఇంకా మాట్లాడు.
వాళ్ళ అధికారం వాళ్ళకి ఉండొచ్చు, నాలుగు కేసులు అవుతాయి, పది కేసులు అవుతాయి, అంత మించి ఇంకేం కాదు. ఇక్కడ చాలా మంది కేసులు ఉన్న వాళ్ళ వల్లే చాలా మంది జైలుకి వెళ్ళి ఉన్న వాళ్ళు పిల్లకాయలు కానీ అందరూ కూడా అందరూ మా దగ్గర కూడా ఉన్నారు.
ఉంటారు, మీ దగ్గర ఉండేదే వాళ్ళు.
విషయం.
వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల దగ్గర ఉండే బ్యాచ్ అంతా కూడా గంజాయి బ్యాచ్, జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, తాడు బంగారులైన కొడుకులు ఉంటారు కదా, వాళ్ళే ఉంటారు. వాళ్ళే వీళ్ళకి ఐదు పట్టు. వాళ్ళు లేకపోతే వాళ్ళు బయటకు రాలేదు, ఎందుకంటే వాళ్ళన్నీ తెగించేసి ఉంటారు. వాళ్ళకు ఓన్లీ ఖర్చుల మంది ఇస్తే సరిపోద్ది, వాళ్ళకి జీవితాల మీద పెద్దగా ఆశలు ఏమన్నా. ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చినట్టే జీవితం సగం నాశనం అయిపోయినట్టే. ఎలాగ బెల్లం పిల్లలు ఉంటారు, అది పక్కన పెట్టేసాడు, పెళ్లి పటాకులు ఏమి ఉండవు. ఆ గంజాయి బ్యాచ్ని, ఆ జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, మర్డర్ కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడా, దొంగతనం కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడా, గంజాయి కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడా అనవసరం. కానీ ఆ జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తులందరినీ కూడా వీళ్ళ దగ్గర పెట్టుకుని వాళ్ళని పెంచి పోషిస్తారన్నమాట. రాష్ట్రంలో గత ఐదేళ్ళు ఆ విధంగానే అరాచకాలు సృష్టించారు. ఇప్పుడు మళ్ళీ బహిరంగంగా చెప్తున్నారు, మా దగ్గర గంజాయి బ్యాచ్ ఉంది, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, చెయ్యాలనుకుంటే మేము కూడా చేస్తామని చెప్పేసి అని. కాస్తనే నీకు అసలు తెలివి ఉండి మాట్లాడుతున్నావా? నిన్ను ఇందుకు కాదు తరిం తరిం కొట్టింది, నెల్లూరులో కొడితేనే అక్కడ పడ్డావు, అక్కడ తంతే మళ్ళీ ఇక్కడికి వచ్చావు. మన బతుకు ఒక దిక్కున మనం ఉండలేమాయే. నువ్వు రాజకీయాల గురించి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పడం మాకు నిజంగా అనిల్ కుమార్ యాదవ్ నిజంగా మాకు సిగ్గేస్తుందండి. మీరు ఇంత లేఖితనంగా మాట్లాడుతుంటే, ఇంత బహిరంగంగా సిగ్గు లేకుండా మాట్లాడుతుంటే, నువ్వు ఐదేళ్ళు మీరు అధికారంలో ఉన్నారా, మమ్మల్ని పరిపాలించారా అని మా మీద మాకే అసహ్యం వేస్తుందండి. కవర్ చేసుకోవడానికి ఒక ఒక పద్ధతి ఉంటుంది కొంతవరకే. రాష్ట్రం మొత్తం మీ ముఖాన్ని కాండ్రించి ఉమ్మేస్తుంది. ఇంత దారుణంగా మాట్లాడతారండి ఒక మహిళా శాసనసభ్యురాలను ఉద్దేశించి. కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా, సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి సమర్థించుకుంటున్నారని చెప్పేసి ఒక పక్క అందరూ అమ్మనాబుద్ధులు తిడతా ఉంటే, మీరు వచ్చి మీ ఆలోచన విధానాలు అసభ్యకరంగా ఉన్నాయి, ఆయన మాట్లాడిందంటే తప్పు లేదని మాట్లాడతావా? అంత నీచాది నీచంగా మాట్లాడిన వ్యక్తిని సమర్థించుకొస్తారా? రేపు పొద్దున్న అయ్యే వ్యాఖ్యలు మీకు వర్తిస్తాయిగా, ఎవడో ఒకటి అంటాడుగా, అనుకుంటా ఉంటాడుగా. ఆ రోజు ఏం చేస్తారా? ఆ రోజు ఒకే డేట్ చేస్తారా? మమ్మల్ని అలా అన్నారు, మమ్మల్ని ఎలా అన్నారు, మమ్మల్ని అలా అలా అనొచ్చా, మేము పైనుంచి దిగొచ్చామని చెప్పేసి ఎడుతారా? ఇవి కాదు రెచ్చగొట్టే వ్యాఖ్యలు అంటే. అని మనం మాట్లాడడానికి కాస్త ఇంగిత జ్ఞానం ఉండాలి కదా అని అడుగుతున్నా. వద్దు, ఇలాంటి సమర్థించుకునే వ్యాఖ్యలు చేయొద్దండి. తప్పుని తప్పని చెప్పండి, ఏముంది? మీరు లేదని మేము సమర్థించుకుంటామంటే వచ్చే ఎన్నికల నాటికి మీకు ఆ పదకొండు కూడా మిగలవు. మీకు మహిళల పట్ల ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నాయో ఈ సంఘటనతో మాకు క్లియర్గా ఒక స్పష్టత వచ్చేసింది. మీరు మీ రాజకీయాల కోసం తల్లిని, చెల్లిని, సొంత కుటుంబ సభ్యులైనా సరే వాళ్ళని ఎన్ని బూతులైనా తిట్టేస్తారు, అంత సమర్థులు కూడా మీరు. ఈ ఈ సంఘటన చూస్తే మాకు అర్థమైపోతుంది కదా. కవర్ చేసుకునే ప్రయత్నాలు వద్దండి. వీలైతే క్షమాపణ కోరండి, కానీ ఇంక దీన్ని గీసి గీకి రాద్ధాంతం చేసి కవర్ చేసుకుంటే మీరే వెధవలవుతారు, అది గుర్తుపెట్టుకోండి.